Are you looking for tailor or boutique business management software? Here is solution. Please take a look.
టైలర్లు, బొటిక్ ఓనర్స్కి ఒక కామన్ ప్రాబ్లం ఉంటుంది. అదే బిజినెస్ మేనేజ్మెంట్. చాలామంది బిజినెస్ ఓనర్స్ అన్ని చేతో రాసుకుంటూ ఆర్గనైజ్ చేసుకోవడానికి చాలా కష్టపడతారు. దీనివల్ల కస్టమర్ కొలతలు పోతాయి, ఆర్డర్లు ట్రాక్ చేయడం కష్టమవుతుంది, పేమెంట్ ఇబ్బందులు వస్తాయి. కానీ ఈ సమస్యలన్నింటికీ ఒక డిజిటల్ సొల్యూషన్ ఉంటే? అదే KMS టైలర్ సాఫ్ట్‌వేర్. ఇది ప్రత్యేకంగా టైలరింగ్, బొటిక్ బిజినెస్ల కోసమే డిజైన్ చేసిన ఒక కంప్లీట్ ప్లాట్ఫామ్. సరే, అసలు ఈ టూల్ మన డైలీ పనుల్ని ఎలా ఈజీ చేస్తుందో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఆర్డర్ మేనేజ్మెంట్ చాలా సింపుల్ అవుతుంది. ఆర్డర్ డీటెయిల్స్, డేట్స్ సెట్ చేసి ఈజీగా ట్రాక్ చేయొచ్చు. ఇందులో ఉన్న పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే కస్టమర్ కొలతల్ని డిజిటల్గా సేవ్ చేయడం. టైం సేవ్ అవుతుంది, తప్పులు జరగవు. ప్రతి కస్టమర్ రికార్డ్స్ మెయింటైన్ చెయ్యొచ్చు, పాత కస్టమర్ల కొలతలు వెంటనే చూడొచ్చు, డిజైన్ ఫోటోలు కూడా యాడ్ చెయ్యొచ్చు. ఇప్పుడు అసలు ఇంట్రెస్టింగ్ విషయం చూద్దాం. ఇది ఫైనాన్స్, స్టాక్ ఎలా హ్యాండిల్ చేస్తుందో తెలుసా? ఈ సాఫ్ట్వేర్ స్టిచ్చింగ్ రేట్లు, ట్యాక్సులు ఆటోమేటిక్గా లెక్కిస్తుంది. అలాగే మీ ఇన్వెంటరీని కూడా మానిటర్ చేస్తుంది. అంతేకాదు, కస్టమర్స్తో కమ్యూనికేషన్ను కూడా ఇది చాలా మోడర్న్గా మార్చేస్తుంది. SMS, WhatsApp, టెలిగ్రామ్లతో డైరెక్ట్గా ఇంటిగ్రేట్ అయ్యి కమ్యూనికేషన్, రిమైండర్స్ పంపొచ్చు. దీనివల్ల ఆటోమేటెడ్ నోటిఫికేషన్స్ పంపి కస్టమర్లను ఎప్పటికప్పుడు అప్డేట్గా ఉంచొచ్చు. Try dates, delivery dates, pending payments గురించి కస్టమర్లకు ఆటోమేటిక్గా రిమైండర్స్ వెళ్తాయి. సో ఓవరాల్గా బిజినెస్ కందే పెద్ద బెనిఫిట్ ఏంటో చూద్దాం రండి. పేపర్ వర్క్ పై చాలా టైం సేవ్ అవుతుంది, తప్పులు తగ్గుతాయి, కస్టమర్ సర్వీస్ మెరుగవుతుంది, బిజినెస్ గ్రో అవుతుంది. ఇది కేవలం సాఫ్ట్వేర్ మాత్రమే కాదు, మీ బిజినెస్కి ఒక నిజమైన పార్ట్నర్ లాంటిది. Kittys Micro Solutions 24/7 support, GST, legal సర్వీసెస్తో పాటు వెబ్సైట్ డిజైనింగ్ కూడా చేస్తుంది. సింపుల్గా చెప్పాలంటే ఈ టూల్ మిమ్మల్ని లాజిస్టిక్స్ గురించి కాకుండా మీ పని మీద ఫోకస్ చేసేలా చేస్తుంది. మరి మీ బిజినెస్ను ఇలా మార్చుకోవడానికి రెడీగా ఉన్నారా? డెమోస్ ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ కోసం ఈ నంబర్కి కాల్ చేయండి. మీకు కొటేషన్ కావాలంటే కింద కామెంట్స్లో చెప్పండి. ఈ సమాచారం అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి. అలాగే లైక్ చేసి Subscribe.
Don't stop here. Watch the complete video on our Kittys Micro Solutions YouTube channel. Link in description.
Thank you for watching this video. Please like, share, follow, and subscribe.